గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి కూడా ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ మార్చి నెలలో ఉండేటటువంటి గ్రహగతులు అంటే గోచార గ్రహస్థితి ఎలా ఉందో ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే రవి ఫిబ్రవరి పదమూడో తారీఖు వరకు కూడా కుంభరాశిలో ఉండి తర్వాత మీనరాశిలోకి ప్రవేశం చేస్తూ ఉన్నాడు. అలాగే కుజుడు ఈ నెలంతా కూడా మిథున రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. బుధుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. గురుడు ఈ నెలంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. శుక్రుడు ఈ నెలంతా కూడా మీనరాశిలో సంచరిస్తూ ఉంటాడు. శని ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఈ నెలాఖరు నుంచి మనకు మళ్ళా షష్ఠగ్రహ కూటమి ఏర్పాటవుతుంది, ప్రారంభించడం జరుగుతుంది. అలాగే కేతు కూడా ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే ప్రవేశిస్తూ ఉంటాడు. అయితే ఈ అందుకని ఈ నెలలో కూడా చాలా రకాల గ్రహాలు పెద్దగా మార్పులు లేకుండా ఉన్నాయి. ఇప్పుడు ఈ నెలాఖరు నుంచి మళ్ళీ షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతోంది కాబట్టి కొంచెం తీవ్రమైనటువంటి ప్రభావం ఉంది. అయితే వాటికి సంబంధించినటువంటి ఫలితాలు ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ఎలా ఉంటుందనే విషయాలు ఆల్రెడీ వీడియోలు చేయడం జరిగింది. ఆ వీడియోలు చూడడానికి ప్రయత్నం చేయండి. అది మార్చి అంటే ఏప్రిల్ నెల దగ్గర నుంచి ఎలా ఉండబోతుంది, నాలుగు నెలలు అనేది ప్రత్యేకంగా మూడు నాలుగు నెలల పాటు ఎలా ఉంటుంది అనేది. ఇది ప్రధానంగా ఇప్పుడు మార్చి నెలకు సంబంధించినటువంటి ఫలితాలు మాత్రమే. ప్రస్తుతం ఈ మార్చి నెలలో ఏం షష్ఠగ్రహ కూటమి లేదు. అయితే ఈ ఈ యొక్క గోచార గ్రహగతులు ఈ రకంగా కనపడుతూ ఉన్నాయి. ఈ కారణంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది. అలాగే ఈ మార్చి పదిహేడో తారీఖుని సంకటహర చతుర్థి వచ్చింది. సంకష్టహర చతుర్థి మార్చి పదిహేడో తారీఖున. కాబట్టి చాలామంది సంకష్టహర చతుర్థి చేసుకునేటటువంటి వారు పదిహేడో తారీఖు మార్చి సోమవారం నాడు చక్కగా చేసుకోవచ్చు. ఇక మనం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది ఈ నెల అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. సింహరాశి వారికి ఈ యొక్క నెలంతా కూడా గ్రహగతులు గ్రహస్థితి చూసుకున్నట్లయితే గతంతో పోల్చుకున్నట్లయితే మాత్రం అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. కానీ చిన్న చిన్న ఇబ్బందులు మాత్రం ఉంటాయి. అయితే చిన్న చిన్న ప్రభావాలు మాత్రం మీరేం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే తెలిసి తెలియక చేసిన తప్పులు, స్వయంకృత అపరాధాలు ఇవి మాత్రమే మమ్మల్ని ఇబ్బంది పెడతాయి. అంటే ఇది చేయిస్తే మీరు నష్టపోతారని తెలిసి కానీ, దీనివల్ల మనకి ఇబ్బంది అవుతుందని తెలిసి కానీ, టైం వేస్ట్ అని కానీ, లేకపోతే సరదా కోసం చేస్తున్నామని కానీ తెలిసినా సరే చేయడం అనేటటువంటిది మీ జీవితంలో పెద్ద పెనుమార్పుకి సంకేతం అవుతుంది. కాబట్టి రిస్కులు మాత్రం ఈ నెలలో చేయకండి. అలాగే నష్టపోయే పనులు కానీ, ఎంటర్టైన్మెంట్ పనులు కానీ, లేకపోతే రిస్కులు కానీ, ప్రయోగాలు కానీ ఈ నెలలో మీకు పనిచేయవు. సాధారణంగా జాగ్రత్తలు తీసుకుంటూ చేసేటటువంటి అన్ని రకాల పనుల్లోనూ కూడా మీకు విజయం అయితే బ్రహ్మాండంగా కనపడుతోంది. ముఖ్యంగా నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త, ఆచితూచి వ్యవహరించండి. చాలా జాగ్రత్తగా ఈ పని చేస్తే లాభమా నష్టమా అని ఒకటికి వంద సార్లు ఆలోచించుకోవడం, అవసరమైతే నలుగురి యొక్క సలహాలు సూచనలు తీసుకోవడం, జాగ్రత్తగా వ్యవహరించడం చేసుకున్నట్లయితే ఈ యొక్క నెలంతా కూడా మీకు నష్టాలు లేకుండా ఉంటాయి.
అయితే ఎటువంటి విషయాన్నైనా సరే మీకు బాగా అర్థమవుతుంది, కొత్త విషయాలు నేర్చుకోగలుగుతారు, కొత్త కొత్త వ్యవహారాలు బాగా మీకు అనుకూలిస్తాయి, స్నేహితుల పరిచయం మీకు ఆనందాన్ని ఇస్తుంది, కొత్త వ్యక్తుల పరిచయం వల్ల లాభం కనపడుతుంది. జీవితంలో మార్పులు, జీవన విధానంలో మార్పులు, మీరు చేసే పనులలో మార్పులు, మీరు చేసే వృత్తి వ్యవహార వ్యాపార విషయాల్లో కూడా మార్పులు, అనుకూలతలు కనపడుతున్నాయి. కొత్తగా ఆలోచిస్తారు, కొత్తగా నిర్ణయాలు తీసుకుంటారు, అనేక రకాల విషయాల్లో అవగాహన బాగా పెరుగుతుంది. అయితే రిస్కుల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. అయితే కొంచెం దెబ్బతినే అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త. అయితే ఎదుటివారికి ఎదుటివారిని అర్థం చేసుకోవడంలో కానీ, ఎదుటివారికి సేవ చేయడంలో కానీ మీరు బాగా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. తద్వారా అది మీకు రిటర్న్గా కూడా మీకు సహాయంగా అందిస్తుంది. కాబట్టి ఎవరికైనా ఏదైనా సహాయం చేస్తే పరోపకారం ఇదం శరీరం అంటగా సహాయం చేసినా అది తిరిగి మళ్ళీ ఆ సహాయం మీకు మళ్ళీ తిరిగి లబ్ధిని అయితే చేకూరుస్తుంది కాబట్టి చేయడం మంచిది. అయితే మీ మాట తీరు కానీ మీ పని కానీ ఎదుటివారిని ఆకర్షించేలా ఉంటుంది, ఎదుటివారిని ఆకట్టుకునేలా ఉంటుంది. తద్వారా అందరూ మిమ్మల్ని ఇష్టపడతారు అని చెప్పచ్చు. అంచేత అనేక రకాల వ్యవహారాలు కానీ కార్యాలు కానీ మీకు చాలా తొందరగా జరుగుతాయి. కాకపోతే కొన్ని రకాల పనులు మాత్రం జాప్యం జరుగుతూ ఉంటాయి, ఆలస్యం అవుతూ ఉంటాయి, టెన్షన్లు పడుతూ ఉంటారు, ఒత్తిడి పడుతూ ఉంటారు. కానీ చిట్ట చివరికి మీరు ఏదైతే సాధిద్దాం అనుకుంటున్నారో, ఏ పని అయితే పూర్తి చేద్దాం అనుకుంటున్నారో, ఏ పని అవ్వక టెన్షన్లు పడుతున్నారో అలాంటి పనులన్నీ కూడా మీకు ఈ నెలలో బాగా సునాయాసంగా పూర్తవుతాయి. కాకపోతే ఒంటరితనంగా ఉండడానికి కొంచెం విరక్తి ఆలోచనలు, అనవసరమైనటువంటి ఆందోళనలు, భయాలు ఇవి బాగా పెరిగిపోతున్నాయి. కాబట్టి కొంచెం మనసుని అదుపులో ఉంచుకోవడం, మెడిటేషన్ చేయడం లాంటివి చేయడం మంచిది. కాకపోతే మీరంటూ ఏదైనా పని చేస్తే ఈ నెలలో చాకచక్యంగా చేస్తారు, చలాకీగా చేస్తారు, ఉత్సాహంగా చేస్తారు, సంతోషంగా చేస్తారు, తెలివిగా చేస్తారు. తద్వారా చాలా రకాల పనులు సునాయాసంగా మీకు పూర్తవుతాయి. కాకపోతే ఈ నెలలో తొట్టుపాటుతనం, కంగారు మానేసి ఓర్పు సహనంతో ప్రయత్నం చేయండి. ఒకటి రెండు సార్లు ఫెయిల్ అయినా మూడోసారి మీకు విజయం చేకూరుతుంది. కాబట్టి ఓర్పు సహనం కావాలి. అలాగే ఎవరితోటైనా మాట్లాడేటప్పుడు కానీ నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా ఓర్పు సహనంతో చర్చించుకుని వ్యవహారం చేసుకున్నట్లయితే మీకు ఈ నెలంతా కూడా బాగుంటుంది. ఈ నెలలో కళాకారులకి సన్మానాలు, సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి విశేషమైన అవకాశాలు బాగా కనపడుతున్నాయి. అయితే చిన్న చిన్న కష్టాలు, ఇబ్బందులు, ఇతిబాధలు ఉంటాయి. అయినా సరే మీరు ఓర్చుకుని కష్ట సుఖాలను ఒకేలా తీసుకుని ముందడుగు వేసి ఈ నెలలో సక్సెస్ను సాధించుకోవడానికి బాగా తాపత్రయపడతారు అని చెప్పచ్చు. ఎటువంటి కష్టం వచ్చినా సరే ఎదుర్కొంటారు. గుండె నిబ్బరత పెరుగుతుంది, ధైర్యం పెరుగుతుంది, సాహసోపేతమైన గుణాలు అయితే మాత్రం పెరుగుతాయి. అయితే ఈ నెలలో టైం వేస్ట్ పనులు బాగా కనపడుతున్నాయి. కాబట్టి కాలాన్ని వృధా చేయకుండా మీ పని ఏదో మీరు చేసుకున్నట్లయితే బాగుంటుంది. అలాగే టైంను మాత్రం చాలా జాగ్రత్తగా సద్వినియోగపరచుకోండి. లేజినెస్ లేకపోతే బద్ధకం పనులు మాత్రం చేయకండి. ఈ నెలంతా కూడా బాధ్యతలు బాగా పెరుగుతాయి. తప్పనిసరి పరిస్థితుల్లో మీరే కొన్ని రకాల పనులు చేయవలసి వస్తుంది. ఎవరో చేయవలసిన పనులు కూడా మీరు చేయవలసి వస్తుంది. అనేక రకాల కీలక వ్యవహారాలు అన్నీ కూడా మీకు మీ మీద పడుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం ఓర్పుతోటి బాధ్యతాయుతంగా వ్యవహరించినట్లయితే భవిష్యత్తు మీకు చాలా బాగుంటుంది. అయితే మీరు చేసే పనులలో కానీ వ్యవహారాల్లో కానీ కుటుంబ సభ్యుల యొక్క సహకారము, స్నేహితుల బంధుమిత్రుల సహకారము, ఇరుగు పొరుగు వారి యొక్క సహకారం మీకు బాగా లభిస్తుంది అని చెప్పచ్చు. ఎక్కువగా ఈ నెలలో కుటుంబంతో కలిపి ప్రయాణాలు చేయడం బాగా లాభిస్తుంది. తీర్థయాత్రలు, విహారయాత్రలు, దూర ప్రయాణాలు, విదేశీ యాత్రలు మీకు బాగా అనుకూలిస్తాయి. విదేశాలు వెళ్ళాలని వీసాలు మంజూరయ్యే అవకాశాలు, విదేశాల్లో అనేక రకాల అవకాశాలు ఉద్యోగం కోసం కానీ, చదువు కోసం కానీ, వ్యాపారాల కోసం కానీ మీకు బాగా ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయొచ్చు. అయితే కుటుంబంలో ఉండే సమస్యలు చాలా శాతం తగ్గుతాయి, ఐకమత్యత పెరుగుతుంది, కుటుంబంలో ఉండే ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగుతాయి మీకు. అలాగే ఆర్థిక ప్రగతి కనపడుతుంది, కోర్టు వివాదాలు పరిష్కారం అవుతాయి. అలాగే అనేక రకాల సమస్యలు, కేసులు, రకరకాల గొడవల నుంచి బయటపడడానికి ఈ నెల బాగా అనుకూలంగా కనపడుతుంది. కుటుంబంలో ఉండే సమస్యల నుంచి బయటపడడం, అలాగే పిల్లలకి సంబంధించి ఏవైనా వివాహాల కోసం కానీ ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాల్లో పురోగతి బాగా కనపడుతుంది అని చెప్పొచ్చు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహించడం కానీ లేదా శుభవార్తలు వినడం కానీ విందు వినోద సౌఖ్యం కానీ బాగా కనపడుతోంది. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిద్దామనుకున్నా, ఇండస్ట్రీలు పెట్టాలనుకున్నా మీకు బాగా అనుకూలిస్తుంది ఈ నెల. అలాగే ఏదైనా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసినా ఈ నెలలో బాగా అనుకూలంగా కనపడుతోంది. కొత్త విషయాలు నేర్చుకోవడం, కొత్త విద్యలు నేర్చుకోవడం, కొత్త పనులు నేర్చుకోవడంలో బాగా నిమగ్నమవుతారు. అలాగే బ్యాంకు లావాదేవీలు సజావుగా సాగుతాయి, రుణ బాధలు చాలా శాతం తగ్గుతాయి, ఆదాయ మార్గాలు అన్వేషిస్తారు, లేదా కొన్ని రకాల పెట్టుబడులు బాగా పెడతారు. పాలసీలు బాగా ఎల్ఐసి పాలసీలు కానీ, టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీలు కానీ, హెల్త్ పాలసీలు కానీ బాగా కట్టే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. అలాగే రెన్యూవల్స్ విషయాల్లో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటారని చెప్పొచ్చు. కొత్త వ్యక్తులతో పరిచయాలు, కొత్త వ్యవహారాలు బాగా అనుకూలంగా కనపడుతున్నాయి. కాకపోతే ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి. ముఖ్యంగా వ్యామోహాలు, స్త్రీ పురుష వ్యామోహాలు రకరకాలు ఇవన్నీ బాగా కనపడుతున్నాయి కాబట్టి అలాంటి విషయాలు మాత్రం జాగ్రత్త తీసుకోండి. అయితే ముఖ్యంగా కాలేజీ విద్యార్థి విద్యార్థులు కోరికలను అదుపులో ఉంచుకోవాలి. శారీరక సంపర్క కోరికలు బాగా పెరిగిపోతాయి. అనవసరమైన ప్రపోజులు, ప్రేమ వ్యవహారాలు ఎక్కువైపోతుంటాయి. కాబట్టి చదువు పట్ల శ్రద్ధ పెట్టడం మంచిది. కొత్త వాళ్ళతో తొందరగా సంబంధాలు పెంచుకున్నట్లయితే మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఎవరిని పడితే వాడిని నమ్మకండి. వివాహేతర సంబంధాలు లాంటి విషయాల్లో తత్తు జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఈ నెలలో క్రయ విక్రయాలు బాగా లాభాలు కనపడుతున్నాయి కాబట్టి ఇళ్ల స్థలాలు, పొలాలు, గృహాలు లేదా భూములు కొనుగోలు చేయొచ్చు, అమ్మచ్చు. బంగారం మీద కూడా పెట్టుబడులు బాగా పెట్టచ్చు. అనేక రకాల అపాయాల నుంచి, సమస్యల నుంచి ఈ నెలలో మీరు బయటపడతారు. అనేక రకాల ఇబ్బందులు ఎదురైనా కూడా వాటి నుంచి ఎవరో ఒకళ్ళ సహకారంతో మీరు బయటపడతారు అని చెప్పొచ్చు. ఈ నెలలో వివాహ ప్రయత్నాలు బాగా అనుకూలిస్తాయి. సంతానం కోసం ఎవరైనా ప్రయత్నం చేస్తున్నా లేదా ట్రీట్మెంట్లు ఏదైనా చేయించుకుంటున్నా ఐవీఎఫ్ లాంటివి మీకు బాగా అనుకూలించే అవకాశాలు అయితే కనపడుతున్నాయి కాబట్టి ప్రయత్నం చేయొచ్చు. కొన్ని కొన్ని విషయాలు ప్రయోగాత్మకంగా ఆలోచించిన నిర్ణయాలు తీసుకుంటే మీకు సక్సెస్ అవుతారు. అయితే అనేక రకాల సమస్యలు తీరి ఈ నెలంతా కూడా మీకు తొందరగా పనులు పూర్తయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి.
అలాగే సొంతంగా ఏదైనా నిర్ణయాలు తీసుకున్నా, సొంతంగా ఏదైనా పెట్టుబడులు పెట్టినా మీకు బాగా లాభిస్తుంది. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు కూడా ఈ నెలలో అనుకూలంగానే కనపడుతోంది. ఈ నెలలో కోపతాప ఆవేశాలు తగ్గించుకోవడం మంచిది. అయితే మీరు అనుకున్నటువంటి కోరికలు మాత్రం బ్రహ్మాండంగా నెరవేరుతాయి. మీరు అనుకున్నది సాధించేదాకా కూడా విశ్రాంతి లేకుండా బాగా శ్రమ పడతారు. అయితే ఈ నెలలో విద్యార్థి విద్యార్థులకి కొంచెం జ్ఞాపక శక్తి తగ్గే అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి కొంచెం తెల్లవారుజామున చదవడానికి ప్రయత్నం చేయండి. అనవసరమైన టెన్షన్లు పెట్టుకోకుండా కాన్సన్ట్రేషన్ చేయడానికి ప్రయత్నం చేసినట్లయితే మీకు చదువులో ఉత్తీర్ణత బాగా కనపడుతుంది. అనుకున్న ర్యాంకులు లేదా అన్ని రకాలుగాను ముందడుగు వేసే అవకాశాలు కనపడుతున్నాయి. ఇక వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా వ్యాపారపరంగా ఒడిదుడుకులు ఉన్నా కూడా చాలా సునాయాసంగా వాటి నుంచి బయటపడతారు. కొత్త వ్యాపారాలు అనుకూలిస్తాయి. వ్యాపారాల్లో ఆర్థిక ప్రగతిని అయితే మాత్రం చూస్తారని చెప్పొచ్చు. అయితే అరువులు ఇవ్వడం వల్ల, అప్పులు ఇవ్వడం వల్ల నష్టాలు ఉన్నాయి కాబట్టి వ్యాపారస్తులు తత్వ జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా IT దాడులు లాంటివి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి మంచి మంచి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ ఉద్యోగాలు చేసే ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రతిభకు తగ్గ గుర్తింపు లేదా ప్రమోషన్లు కనపడుతున్నాయి. అలాగే ప్రభుత్వ పర ఈ యొక్క ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి ఉద్యోగస్తులకి ఇంక్రిమెంట్లు కానీ, స్థాన బదిలీలు కానీ, మార్పులు చేర్పులు కానీ అనుకూలిస్తుంది. ఎవరైనా ఉద్యోగాలు మారాలనుకున్న ఈ నెలలో గట్టిగా ప్రయత్నం చేయొచ్చు. ఉద్యోగ శుభవార్తలు వినే అవకాశాలు పర్మనెంట్లు కనపడుతున్నాయి. వ్యాపారస్తులు కూడా వ్యాపారంలో ఒడిదుడుకులు చాలా శాతం తగ్గుతాయి. కాస్త జాగ్రత్తగా వ్యవహారం చేసుకున్నట్లయితే లాభాలే కనపడుతున్నాయి. స్త్రీలకి సంతానం వల్ల సమస్యలు తగ్గి ఊరట చెందుతారు. భర్తతో అన్యోన్యంగా ఉంటారు. వివాహం కాని స్త్రీలకి వివాహ యోగ్యత, అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి సంతాన ప్రాప్తితో పాటుగా కుటుంబ కలహాలు తగ్గి అన్యోన్యంగా ఉంటారని చెప్పొచ్చు. మీరు అనుకున్నటువంటి గోల్స్ రీచ్ అవ్వడానికి దృష్టి సారిస్తారు. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా స్త్రీలు కూడా ఈ నెలలో బాగా కలిసొచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. ఈ నెలలో మీకు కూడా నరదిష్టి ప్రభావం బాగా కనపడుతుంది. పనులలో జాప్యం కనపడుతుంది. అనవసరమైనటువంటి వ్యధ ఖర్చులు కనపడుతున్నాయి. నమ్మక ద్రోహాలు కనపడుతున్నాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి అలాంటి విషయాల్లో మాత్రం జాగ్రత్త తీసుకోండి. నిర్ణయాల విషయంలో ఇంకా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. తొందరపాటు నిర్ణయాలు, తప్పులు, రిస్కులు బాగా కనపడుతున్నాయి కాబట్టి ఇలాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకున్నట్లయితే బాగుంటుంది. ఒకసారి అవసరమైతే జాతక పరిశీలన చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీరు ఏ పనిలోనైనా సరే విజయం సాధించుకుంటారని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనిక ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలన్నా కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది, మీరు చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడం, రుణ బాధలు లేదా వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడం ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపారాల్లో పెట్టుకున్నా, ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు డబ్బుకు లోటు ఉండదు, అప్పుల బాధ నుంచి బయటపడతారు, ఆదాయం బాగా పెరుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరికైనా ఈ నరఘోష యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, అలాగే శత్రువులు బాగా పెరగడము, ఇంట్లో ఏదో రకమైనటువంటి అలజడి కింద ఉండడము, లేదా ఈ యొక్క ఎవరైనా ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలన్నట్లయితే కనుక కొన్ని రకాల పరిహారాలు చేసుకోవడం మంచిది. ఏమిటా పరిహారాలు అన్నట్లయితే కనుక మీ చేత్తో మీ ఇంట్లో మీరే కొన్ని రకాల పూజలు కానీ వ్రతాలు కానీ, ముఖ్యంగా సప్త శనివారాల వ్రతం అంటే వరుసగా ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామివారు పూజ చేసుకోవడం, లేదా పదహారు సోమవారాల వ్రతం అంటే పదహారు సోమవారాలు శివుడికి పూజ చేసుకోవడం. అలాగే సంకష్టహర చతుర్థి వ్రతం అంటే ప్రతీ నెల కూడా బహుళ చవితి రోజున సంకటహర చతుర్థి వస్తుంది, ఆ వ్రతం చేసుకోవడం. అలాగే సో సత్యనారాయణ స్వామి వ్రతం ప్రతి పౌర్ణమి రోజు కానీ ఏకాదశి రోజు కానీ చేసుకోవచ్చు. వీటిలో ఏది చేసుకున్నా కూడా మీకు ఉండేటటువంటి గ్రహదోషాలు తొలగి కోరినటువంటి ఏ కోరికైనా నెరవేరుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ వ్రతాలు చేసుకోవాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక మీకు బ్రాహ్మణులు దొరికినా దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా మీరు ఈ వ్రతాలు ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియోలు మేము వీడియోలుగా తయారు చేసి పూజా విధానం కథ అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఈ పూజలు వ్రతాల యొక్క వీడియోలు వస్తాయి. మీరు చక్కగా ఫోన్ ఎదురుగా పెట్టుకుని ఆ వీడియోలు చూస్తూ మీ ఇంట్లో మీరే చక్కగా ఈ వ్రతాల్లో ఏ వ్రతమైనా సరే చక్కగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ కూడా మీకు చాలా త్వరితంగా కోరికను కోరికలు తీరుస్తాయి, చాలా సమస్యలు పోగొడతాయి, గ్రహదోషాలన్నీ తొలగించి మంచి అనుకూలతను కలగజేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వ్రతాలు చేసి ఈ పూజలు మీ ఇంట్లో చేసుకుని తద్వారా భగవతానుకూలతతోటి ఆనందంగా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉంటే కామెంట్ రూపంలో కూడా మీకు రిప్లై ఇస్తాం. ఇప్పటిదాకా మేము చెప్పిన ఫలితాలు మీకు దగ్గరగా వచ్చేయా లేదా అనే విషయం కూడా మీరు కామెంట్ రూపంలో పెట్టండి అని తెలియజేస్తూ, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు, స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.